ఓం శ్రీ గురుభ్యో నమః. మన యోగ శాస్త్రంలో అనేక రకాలైనటువంటి ముద్రలు ఉన్నాయి. ఈ ముద్రలో హస్తముద్రలతో పాటుగా మనోముద్రలు అనేవి కూడా చాలా విశిష్టమైనవి. ఈ మనోముద్రల్లో చాలా ప్రముఖమైన ముద్ర ఖేచరీ ముద్ర. ఈ యొక్క ఖేచరీ అనేది అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనాలను చేకూర్చేటువంటి ముద్ర. ఇది ఎలా వేయాలో ఒక్కసారి గమనించండి. మన యొక్క నాలుక ఉంది కదండి, ఈ నాలుకని ఇలా ఉన్న నాలుకని పూర్తిగా పైకి ఫోల్డ్ చేసి, ఎంతవరకు ఈ నాలుకని ఫోల్డ్ చేయాలంటే మీ లోపల ఉండేటువంటి కొండ నాలుక అంటారు కదా, మీ గొంతు దగ్గర పైన ఉండేటువంటి కొండ నాలుక ఉంటుంది కదా, ఈ నాలుకని వెనక్కి ఫోల్డ్ చేసి ఆ కొండ నాలుకని తాకించేంతలా నాలుకని వెనక్కి ఫోల్డ్ చేయాలన్నమాట. ఆ విధంగా ఫోల్డ్ చేసి ధ్యాన స్థితిలో మీరు దాని మీద దృష్టి పెట్టి Meditation ప్రాక్టీస్ చేయండి. నిజానికి మొదట్లో అది అందదు, అంత సులభం కాదు. చాలా రోజులు ప్రయత్నించగా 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 మీకు తప్పకుండా అందుతుంది. బట్ రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది చేయాలి. సో ఈ విధంగా మీ యొక్క నాలుక యొక్క కొనతో ఈ వెనక భాగంలో వెనక ఉండేటువంటి కొండ నాలుకని మీరు అందుకోగలిగితే అంట, శాస్త్రంలో చెప్పిన విషయాలు చెప్తున్నాను మీకు. అలా మన నాలుకకి ఆ కొండ నాలుక ఎప్పుడైతే తగిలిందో మనకి బ్రహ్మరంధ్రం నుండి కొన్ని అమృత బిందువులు నాలుక మీద పడతాయంట. అలా ఎవరైతే ఈ ఖేచరీ ముద్రను పరిపూర్ణంగా ఆచరిస్తారో వాళ్ళకి పూర్తి ఆధ్యాత్మిక పరమైనటువంటి అనేకమైనటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తి వాళ్ళకి వస్తుందంట. ఎప్పుడు కూడా యవ్వనంగా ఉంటారంట. ఈ ఖేచరీ ముద్ర రెగ్యులర్గా ఆచరించడం ద్వారా ఎవరికైతే నాలుక కొండ నాలుకకి తాకి సంపూర్ణ ఖేచరి, ఈ పూర్ణ ఖేచరి ఆచరించేటువంటి వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో పాటు నిత్య యవ్వనం వస్తుందంట. సో దాంతోపాటుగా చక్కని మెమోరీ పవర్ ఏర్పడుతుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అలానే మనలో ఉండేటువంటి కుండలిని శక్తి యాక్టివేట్ అయ్యి ఆజ్ఞాచక్ర స్టిమ్యులేట్ అవుతుందంట. కాబట్టి అద్భుతమైనటువంటి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు పొందడంలో ఖేచరి ఎంతగానో ఉపయోగపడుతుంది. బట్ అదంతా సులభం కాదు. కాబట్టి రెగ్యులర్ ప్రాక్టీస్ అవసరం. ఒకసారి మీరందరూ ఖేచరి ట్రై చేసి చూడండి. స్టార్టింగ్లో అందకపోవచ్చు, బట్ రెగ్యులర్గా ప్రయత్నిస్తూ ఉండండి. తప్పకుండా ఒకానొక సమయానికి మీరందరూ కూడా మీ నాలుకతో కొండ నాలుకని తాకుతారు. సో అలా తాకగలిగిన రోజున మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ మార్పులన్నీ మీరే అనుభూతి పొందుతారు. కాబట్టి ఖేచరీ ముద్ర అనేది మనకి క్రియాయోగంలో కూడా చాలా విశిష్టమైనటువంటి ప్రక్రియగా ఖేచరీ ప్రస్తావన ఉంటుంది. క్రియాయోగ కాన్సెప్ట్ అంతా కూడా కేచరీనే ఫాలో అవుతుంది. అంతా చక్కని ముద్ర ఈ ఖేచరీ ముద్ర. సో ఇది yoga లో ఎంతో విశిష్టమైనటువంటి ముద్ర. మరి ఈ ముద్ర మీరందరూ ప్రయత్నించండి. తప్పకుండా మీరందరూ కూడా పూర్ణ కేచరీని చేరుకుంటారని ఆశిస్తూ ధన్యవాదములు.